నమస్తే, నేను మీ గాయత్రి. ఛానల్కి అయితే స్వాగతం. నిన్నైతే చూపించాను కదండి చిప్స్ అన్నీ కూడా అన్ని రకాలుగా. వాటిని పొద్దు పొద్దున్నే ముందు కాఫీ ఒకవైపు పక్కన పెట్టేసి కాఫీకి ఒకవైపు ఈ చిప్స్ అన్నీ వేయించుకుంటున్నాను అనమాట. నిన్న తీసుకున్నవైతే వేయించుకోవాల్సిన పని లేదు. సపరేట్గా శనక్కాయ పప్పులు, పప్పులు, కరివేపాకు, మిరపకాయలు, అలాగే కొద్దిగా మామూలు అటుకులు కూడా వేసుకొని వేయించేసి అందులోనే మిక్స్ చేసేసి ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ధనియాల పౌడర్ కూడా వేసుకోవచ్చు. సింపుల్గా అయిపోతుంది. ఎప్పుడెప్పుడు ఆ తిందామా అని వెయిట్ చేస్తున్నారనమాట ఇంట్లో. ఎందుకంటే అవి తీసుకుంటే చాలు ముందు వెంటనే తినాలనిపిస్తుంది అనమాట, అంత టేస్టీగా ఉంటాయి అవి. ఇంకా తర్వాత అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం ఇడ్లీ చేశాను, దాంట్లో చట్నీ, సాంబార్ చేశాను. సాంబార్ ఏంటంటే నేను రకరకాలుగా చేస్తూ ఉంటాను. ఓన్లీ ఇడ్లీకి మాత్రమే అయితే ఒక రకంగా చేస్తుంటాను, అన్నంలోకి అయితే ఒక రకంగా చేస్తాను. ఒకవేళ రెండు అన్నంలోకి సా అలాగే ఇడ్లీలోకి కావాలంటే ఇంకో రకంగా చేస్తూ ఉంటాను అనమాట. అలా చేస్తూ ఉంటాను. మీరు కూడా అంతేనా? ఇంక ఇడ్లీ పైన కారపొడి చల్లేసుకొని సాంబార్ ఇడ్లీ అని తినేసేసాను. పొద్దునైతే పూజ కూడా అయిపోయింది. ఫ్రైడే కాబట్టి పూజ చేసేసుకొని ఇంకా అలా కూర్చున్నాను అనమాట. ప్రశాంతంగా బయట నుంచి బాగా చల్లటి గాలి వస్తుంది, అందుకని బయటకే కూర్చున్నాను. ఎప్పుడు లోపల టీవీ దగ్గర కూర్చునేదాన్ని ఫ్రీ టైం ఉంటే. ఈసారి అయితే గడప దగ్గర కూర్చున్నాను, చల్ల గాలి వచ్చేస్తుంది అనమాట. ఇంకా వెయిట్ చేస్తున్నాను వంట చేయడానికైతే, ఎందుకంటే పార్లర్కి వస్తారని వస్తానన్నారు ఫేషియల్ కోసము. అదైతే ఒక one one and half hour పడుతుంది కాబట్టి ఇంకా ముందైతే మొత్తం ప్రిపేర్ చేసేసుకున్నాను. సాంబార్ కూడా ఎలాగో ఈరోజు అనుకోకుండా అన్నంలోకి కూడా కలిసేలాగా చేశానమాట. ఇంకా అందుకని కూర గురించి ఏం ఆలోచించట్లేదు, ఎందుకంటే వాళ్ళు అప్పటికప్పుడు ఫోన్ చేశారు. ఇంకా ఫేషియల్కి కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేసుకోవాలన్నమాట ఖచ్చితంగా. ఒకవేళ లేదు అంటే వాళ్ళు వచ్చినప్పుడు అంటే ఇంకా లేట్ అయిపోతుంది. ముందు నార్మల్గా ఉంటాయి కదా యాప్రాను, తలకి పెట్టేది, అలాగే ఫేషియల్స్కి వాటరు, టిష్యూ పేపర్స్, ఇవన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకున్నాం అనుకోండి, వాళ్ళు ఏదైతే చెప్తారో ఆ కిట్ తీసేసి చేసేయచ్చు. ఒకవేళ లేకున్నా సరే ముందే కిట్ కూడా రెగ్యులర్ కస్టమర్ తగిన ఫలానా అనేది చెప్తారనమాట. అదే చెప్తున్నాను ఇక్కడ. బట్ ఏంటంటే గ్రిల్ సౌండ్ ఎక్కువ వస్తుంది పక్కన, డబ్బింగ్ చెప్దామని ఇంకా ఇలా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. ఇంకా సీరియల్, నేనైతే సీరియల్ అయితే చూడను. ఇది మీరు ఎంతమంది చూస్తున్నారు చెప్పండి? హాట్స్టార్లో హార్ట్ బీట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ సీజన్ అయితే హండ్రెడ్ ఎపిసోడ్స్ అయిపోయాయి. ఇంకా సెకండ్ సీజన్ కూడా ఇప్పుడు దాదాపుగా ఒక ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫోర్ ఏమో అయిపోయినాయి కదా. ఇంకా అది కూడా అది కూడా చూస్తూ ఉన్నాను. ఇంకా దానిమ్మకాయలు అయితే చాలానే తెచ్చేసాను అనమాట. మామూలుగా మేము ఏం చేసామంటే కొంచెం పెద్ద కాయలు అనుకోండి ఒక ఫిఫ్టీన్ రూపీస్ ట్వంటీ రూపీస్ ఒక్కొక్క కాయ ఉంటూ ఉంటుంది కదా. ఇవి కొద్దిగా చిన్న కాయలు కదా అని చెప్పి విత్తనాలు కూడా బాగున్నాయండి. విత్తనం విత్తనంగా చేదుగా అలా లేదనమాట. అక్కడ శాంపిల్ చూస్తే చాలా బాగుంది. సో యాభై రూపాయలకి వేయమని చెప్పాము. యాభై రూపాయలకి ఎన్ని వచ్చాయి చూడండి, దాదాపుగా ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ కాయలు వచ్చాయన్నమాట. మేమైతే అన్ని అనుకోలేదు. అదేంటి అని అంటే దాంట్లో చిన్న చిన్నవి, కొద్దిగా చిన్నవి, కొద్దిగా మీడియం సైజువి అలా చేసి పెట్టారు. విత్తనాలు కూడా అస్సలు వేస్ట్ అవ్వలేదండి. నేను ఇప్పుడు దాదాపుగా ఒలిచింది ఆరు కాయలు ఒలిచాను, అంతే ఆరు కాయలే ఒలిచాను. దానికి ఎంత బాగున్నాయి చూడండి, రెడ్గా విత్తనాలు, పిందెలుగా అలా లేదండి, చాలా బాగుంది. ఇంక ఇవన్నీ కూడా ఒలుచుకుంటూ కూర్చోవాలి. మీరు అయితే ఒక సజెషన్ ఇవ్వండి నాకు, వీటితోటి ఏం చేయొచ్చు? అంటే జ్యూస్ చేయొచ్చు, బట్ ఏంటంటే జ్యూస్ కాకుండా ఇంకోటి ఏమన్నా రెసిపీస్ చేయొచ్చా? ఒకసారి నాకు సజెషన్ ఇవ్వండి. ఇంకొకటండి, మెయిన్లీ <laughs> సారీ అయితే చెప్తున్నాను, ఎందుకంటే నిన్న వీడియో పెట్టాను కదా, దాంట్లో ఒక చిన్న క్లిప్ మిస్ అయిందనమాట. ఎందుకంటే నేను డైలీ పని చే నాకు వర్క్ అంటే చాలా ఇష్టము, అందులో కుకింగ్ అంటే ఇంకా చాలా ఇష్టం అనమాట. ఖాళీగా కూర్చోవడం అయితే అస్సలు ఇష్టం ఉండదు. కానీ ఎందుకో ఒక్కోసారి పని చేసినా బోర్ కొడుతూ ఉంటుంది అనమాట. పని ఎక్కువైనా కొంతమందికి బోర్ కొడుతూ ఉంటుంది కదా, పని లేకపోతే నాకు బోర్ కొడుతూ ఉంటుంది. అలాగా పని ఉన్నా బోరు, పని లేకున్నా బోర్ అని చెప్పి నేనైతే టైటిల్ పెట్టాను. బట్ ఒక్క చిన్న క్లిప్ మిస్ అయింది. ఆ మిస్టేక్ అనేది ఇంకొకసారి జరగకుండా చూసుకుంటాను. ఫర్గెట్ చేయండి ఒక్క విషయంలో, ఎందుకంటే నేను వ్లాగ్స్ వీడియోస్ కంటిన్యూ చేసేది ఇప్పుడిప్పుడే కాబట్టి ఆ ఒక్క చిన్న మిస్టేక్ జరిగింది. నేను అది పెట్టేశాను అనుకున్నాను ఆ క్లిప్, నేను ఇందాకే చూసుకుంటే అలా అయిందనమాట. సో అదొక్కటి ఫర్గెట్ చేసేసి వీడియోస్ని కంటిన్యూ చేస్తాను, అలాగే చూస్తారని కోరుకుంటూ ఉన్నాను. ఒక్క చిన్న మిస్టేక్ని ఫర్గెట్ చేసేసేయండి, ఈసారి నుంచి అలా జరగకుండా చూసుకుంటాను. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే ఇవి చేస్తున్నాను, ఈ పకోడీ చేస్తున్నాను అనమాట. మిక్స్ వెజిటబుల్ పకోడీ చాలా అంటే చాలా బాగుంటుంది. బట్ మిక్స్ చేయడం ఒక్కటే కష్టం అండి, లేదంటే మిగతాదంతా కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. పప్పు చారు కానీ సాంబార్ చేశాను అని చెప్పాను కదా, దాంట్లోకి అయితే చేశాను అనమాట. స్నాక్స్గా కూడా ఇంకా అవే ఉంటాయి. ఈ ఇంకా అంతే, కర్రీ చేయకుండా ఇవన్నీ చేశాను. ఇంక ఇలా అయితే సింపుల్గా ఈరోజైతే గడిచిపోయింది. ఓకే, మరి నా ఈ చిన్ని వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ యొక్క లైక్ తోటి మరి కొంతమందికి ఫార్వర్డ్ అవుతుంది.